కార్తీక పురాణము. వశిష్ఠుడు జనక మహారాజుకు కార్తీక పురాణాన్ని ఇలా వివరిస్తున్నాడు. 4వ అధ్యాయము, దీపారాధన మహిమ. ఈ విధంగా వశిష్ఠుడు కార్తీక మాస వ్రతం యొక్క మహిమ వల్ల బ్రహ్మ రాక్షస జన్మ నుండి కూడా విముక్తి పొందారని చెబుతూ ఉండగా జనకుడు ఇలా అన్నాడు. మహాతపస్వి, తమరు తెలియచేసే ఇతిహాసాలు విన్న కొద్దీ తనివి తీరకుండా ఉన్నాయి. కార్తీక మాసంలో ముఖ్యంగా ఏమి చెయ్యాలో, ఎవరిని ఉద్దేశించి పూజ చెయ్యాలో వివరించండి అని కోరాడు. అప్పుడు వశిష్ఠుడు ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. జనక, కార్తీక మాసమందు సర్వ సత్కార్యాలు చేయవచ్చు. దీపారాధన అందు అతి ముఖ్యం. దీనివల్ల మిగులు ఫలం పొందవచ్చు. శివకేశవుల ప్రీత్యర్థం శివాలయంలో కానీ విష్ణువు ఆలయంలో కానీ దీపారాధన చేయవచ్చు. సూర్యాస్తమయమందు అనగా సంధ్య చీకటిపడు సమయంలో శివకేశవుల సన్నిధిని కానీ ప్రాకారమందు కానీ దీపాన్ని ఉంచిన వారు సర్వ పాపాలు పోగొట్టుకుని వైకుంఠ ప్రాప్తిని పొందుతారు. కార్తీక మాసమందు హరిహరాదుల సన్నిధిలో ఆవునేతితో కాని, కొబ్బరి నూనెతో కాని, అవిసె నూనెతో కాని, విప్ప నూనెతో కాని, ఏదీ దొరకనప్పుడు ఆముదంతో కాని దీపం వెలిగించి ఉంచాలి. దీపారాధన ఏ నూనెతో చేసినా మిగిలిన పుణ్యాత్ములుగాను భక్తి పరులుగాను అవడమే కాక అష్ట ఐశ్వర్యాలు కలిగి శివసన్నిధిని చేరుకుంటారు. దీనికి సంబంధించిన ఒక కథ ఉంది, శ్రద్ధగా విను అంటూ వశిష్ఠుడు ఇలా చెప్పసాగాడు. పూర్వం పాంచాల దేశాన్ని పాలిస్తున్న రాజుకు సంతానం లేక అనేక యజ్ఞయాగాదులు చేసి చివరకు విసుగు పొంది గోదావరి తీరంలో నిష్ఠతో తపాన్ని ఆచరిస్తూ ఉండగా అక్కడకు పిప్పలాదుడు అనే మునిపుంగవుడు వచ్చి ఇలా అన్నాడు. పాంచాల రాజా, నీవెందుకు ఇంత తపాన్ని ఆచరిస్తున్నావు? నీ కోరిక ఏమిటి అని ప్రశ్నించాడు. దానికి పాంచాలరాజు, ఓ ఋషిపుంగవా, నాకు అష్ట ఐశ్వర్యాలు, రాజ్యము, సంపద ఉన్నా నా వంశం నిలపడానికి పుత్ర సంతానం లేదు. అందుకే కృంగి కృశించి ఈ తీర్థ స్నానమున తపాన్ని ఆచరిస్తున్నాను అని సమాధానం చెప్పాడు. అంత మునిపుంగవుడు ఇలా అన్నాడు. ఓయి, కార్తీక మాసమున శివ సన్నిధిన శివదేవుని ప్రీతి కోసం దీపారాధన చేస్తే నీ కోరిక నెరవేరుతుంది అని చెప్పి వెళ్ళిపోయాడు. వెంటనే పాంచాలరాజు తన దేశానికి వెళ్లి పుత్ర ప్రాప్తికై అతి భక్తితో శివాలయంలో కార్తీక మాసం నెల రోజులు దీపారాధన చేయించి దాన ధర్మాలతో నియమానుసారంగా వ్రతాన్ని చేసి ప్రసాదాన్ని ప్రజలకు పంచిపెడుతూ విడవకుండా నెల రోజులు అలా చేశాడు.
తత్పుణ్య కార్యం వల్ల ఆ రాజు భార్య గర్భవతి అయి క్రమంగా నవమాసాలు నిండిన తర్వాత ఒక శుభముహూర్తాన ఒక కుమారుణ్ణి కన్నది. రాజ కుటుంబీకులు ఎంతో సంతోషించి తమ దేశమంతా పుత్రోత్సవం చేయించి బ్రాహ్మణులకు దాన ధర్మాలు చేసి ఆ బాలుడుకు శత్రుజీ అని నామకరణం చేశారు. అమిత గారాబంతో పెంచుతూ ఉన్నారు. కార్తీక మాస దీపారాధన వల్ల పుత్ర సంతానం కలిగినందున తన దేశమంతా ప్రతి సంవత్సరం కార్తీక మాస వ్రతాలు, దీపారాధనలు చేయాలని రాజు శాసించాడు. రాకుమారుడు శత్రుజీ దినదిన ప్రవర్ధమానమగుచు సకల శాస్త్రాలు చదివి ధనుర్విద్య, కత్తిసాము మొదలైనవి నేర్చుకున్నాడు. కాని యవ్వనం రాగానే దుష్టుల సహవాసం చేత, తల్లిదండ్రుల గారాబం చేత తన కంటికి ఇంపైన స్త్రీలను బలాత్కరిస్తూ, ఎదిరించిన వారిని దండిస్తూ తన కామవాంఛ తీర్చుకుంటూ ఉన్నాడు. తల్లిదండ్రులు కూడా తమకు లేకలేక కలిగిన కుమారుని ఎడల చూసి చూడనట్లు, విని విన్నట్లు ఉన్నారు. శత్రుజీ ఆ రాజ్యంలో తన కార్యక్రమాలకు అడ్డు చెప్పేవారిని నరుకుతానని కత్తి పట్టుకుని ప్రజలను భయకంపితులు చేస్తూ ఉన్నాడు. అలా తిరుగుతూ ఉండగా ఒకరోజు ఒక బ్రాహ్మణ పడుచును చూడడం జరిగింది. ఆమె ఒక ఉత్తమ బ్రాహ్మణుడి భార్య, మిగుల రూపవతి. ఆమె అందచందాలు వర్ణించడం మన్మధుడికైనా సఖ్యం కాదు. అలాంటి స్త్రీ కంటపడగానే రాజకుమారుని మతి మందగించింది. కొయ్య బొమ్మవలే నిశ్చేష్టుడై కామవికారంతో ఆమెను సమీపించి తన కామవాంఛ తెలియజేశాడు. ఆమె కూడా అతని సౌందర్యానికి ముగ్ధురాలై కులం, శీలం, సిగ్గు విడిచి అతని చెయ్యి పట్టుకుని తన శయన మందిరానికి తీసుకుపోయి భోగాలను అనుభవించింది. ఈ విధంగా ఒకరికొకరు ప్రేమలో పరవశులు అవడం చేత వారు ప్రతిరోజు అర్ధరాత్రివేళ ఒక అజ్ఞాత స్థలంలో కలుసుకుంటూ తమ కామవాంఛ తీర్చుకుంటూ ఉన్నారు. ఇలా కొంతకాలం జరిగింది. ఎలాగో ఈ సంగతి ఆమె మగనికి తెలిసి పసిగట్టి భార్యను రాజకుమారుణ్ణి ఒకేసారి చంపాలని నిశ్చయించుకుని ఒక ఖడ్గాన్ని సంపాదించి సమయం కోసం నిరీక్షిస్తూ ఉన్నాడు. ఇలా ఉండగా కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున ఆ ప్రేమికులిద్దరూ శివాలయంలో కలుసుకోవాలని నిర్ణయించుకున్నారు. ఎవరికి వారు రహస్య మార్గంలో బయలుదేరారు. ఈ సంగతి ఎలాగో పసిగట్టిన బ్రాహ్మణుడు అంతకు ముందే కత్తితో సహా బయలుదేరి గర్భగుడిలో దాక్కుని ఉన్నాడు. ఆ కాముకులిద్దరూ గుడిలో కలుసుకుని గాఢాలింగనం చేసుకునే సమయంలో చీకటిగా ఉంది. దీపం ఉంటే బాగుంటుంది కదా అని రాజకుమారుడు అనగా ఆమె తన పైట చెంగును చించి అక్కడ ఉన్న ఆముదపు ప్రమిదలో ముంచి దీపాన్ని వెలిగించింది.
తరువాత వారిద్దరూ మహానందంతో రతిక్రీడ చలపడానికి ఉద్యుక్తులు అవుతూ ఉండగా అదే అదనుగా ఆమె భర్త తన మొల ఉన్న కత్తి తీసి ఒక్క వేటుతో తన భార్యను ఆ రాజకుమారుణ్ణి ఖండించి తాను కూడా పొడుచుకుని చనిపోయాడు. వారి పుణ్యం కొలది ఆ రోజు కార్తీక శుద్ధ పౌర్ణమి సోమవారం అవడం వల్ల ఆ రోజు ముగ్గురు చనిపోవడం వల్ల శివదూతలు ప్రేమికులు ఇద్దరినీ తీసుకుని పోవడానికి, యమదూతలు బ్రాహ్మణుణ్ణి తీసుకుని పోవడానికి అక్కడకు వచ్చారు. అంత యమదూతలను చూసి బ్రాహ్మణుడు ఇలా అన్నాడు. ఓ యమదూతలారా, నన్ను తీసుకుని వెళ్ళడానికి మీరు ఎందుకు వచ్చారు? కామాంధకారంతో కన్ను మిన్ను తెలియక పశుప్రాయంగా వ్యవహరించిన ఆ వ్యభిచారుల కొరకు శివదూతలు విమానంలో రావడమేమిటి? చిత్రంగా ఉన్నదే అని ప్రశ్నించాడు. దానికి యమకింకరులు ఇలా పలికారు. ఓ బాపడా, వారెంతటి నీచులైనా ఈ పవిత్రమైన రోజు అంటే కార్తీక పౌర్ణమి సోమవారం రోజు తెలుసో తెలియకో శివాలయంలో శివుడి సన్నిధిన దీపాన్ని వెలిగించారు. అందువల్ల అప్పటి వరకు వారు చేసిన పాపాలన్నీ నశించిపోయాయి. కాబట్టి వారిని కైలాసానికి తీసుకుపోవడానికి శివదూతలు వచ్చారు అని చెప్పగా ఈ సంభాషణంతా వింటున్న రాజకుమారుడు, అలా ఎన్నటికీ జరగనివ్వను. తప్పులు ఎలాగూ ఉన్నప్పటికీ మేం ముగ్గురం ఒకే సమయంలో ఒకే స్థలంలో చనిపోయాము. కనుక ఆ ఫలాన్ని మా అందరికీ వర్తింపవలసినదే అని తాము చేసిన దీపారాధన ఫలంలో కొంత ఆ బ్రాహ్మణుడికి దానం చేశాడు. వెంటనే అతనిని కూడా పుష్పక విమానం ఎక్కించి శివ సాన్నిధ్యానికి చేర్చారు. విన్నావా రాజా, శివాలయంలో దీపారాధన చేయడం వల్ల ఆ ప్రేమికులు చేసిన పాపాలు పోవడమేగాక కైలాస ప్రాప్తి కూడా కలిగినది. కాబట్టి కార్తీక మాసంలో నక్షత్రమాలయందు దీపాన్ని ఉంచిన వారు జన్మరాహిత్యాన్ని పొందుతారు. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి 4వ అధ్యాయం 4వ రోజు పారాయణం సంపూర్ణం.